హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ప్రేమ్ బిజినెస్ ఫినాన్స్ కోసం తిరిగి తిరిగి బాగా అలసిపోయి నైట్ అయ్యేసరికి ఇంటికి రీచ్ అవుతారు. అదే టైంలో రమాదేవి, రోజా అందరూ డిన్నర్ చేస్తూ ఉంటారు. పాపం బాగా ఆకలిగా ఉండడంతో అరుణ్ పక్కన వచ్చి కూర్చుంటాడు ప్రేమ్ భోజనం చేయడానికి. అప్పుడే కరెక్ట్గా రమాదేవి ఇలా కాదు, వీణ్ణి ఇంకా ఇంకా డిస్కరేజ్ చేయాలి అని మనసులో అనుకుంటూ, ఆ రోజా ఏంటి ఇందాకంతా ఈ స్మెల్ లేదు, ఇప్పుడు ఎలుక చచ్చిన కంపొస్తుంది అని అంటుంది. ఇంకా వెంటనే రోజా రమాదేవి వైపు చూస్తూ, ఇంకేముంది, ప్రేమ్ వచ్చి కూర్చున్నాడు కదా అత్తయ్య గారు, అందుకే అలాంటి స్మెల్ వస్తుంది అని అంటారు. వెంటనే అరుణ్, ఏరా ఏం చేస్తున్నావు, అయినా రోడ్డుపై ఏదైనా కూలీ పని చేసొచ్చావా ఏంటి, ఇంతలా స్మెల్ వస్తుంది అని చీప్గా ఆలోచిస్తాడు అరుణ్. వెంటనే ప్రేమ్, అన్నయ్య ఏ వృత్తిని తక్కువ చేసి మాట్లాడకూడదు అన్నయ్య అని అంటాడు. అవునవును, ఎందుకంటే పని పాట లేకుండా రోడ్డు మీద తిరగడం కూడా ఒక పనే కదా ప్రేమ్. ప్రేమ్, నీకు ఈ ఇంట్లో నువ్వు వచ్చి ఇక్కడ కూర్చుంటే కానీ అన్నం పెట్టే దిక్కు కూడా నీకెవ్వరూ లేరు, ఏమాత్రం సిగ్గుపడకుండా తిను ప్రేమ్, పర్లేదు అని రోజా అనేసరికి పాపం అలా భోజనాన్ని వదిలేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు ప్రేమ్. వెళ్ళి చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటాడు. తన కన్న తల్లి, తన సొంత అన్నయ్య అండ్ ఫ్యామిలీనే తన్ని అంతలా బాధ పెట్టే మాటలు అంటున్నారు అని మనసంతా చాలా బాధపడతాడు ఎమోషనల్గా ప్రేమ్. అదంతా చూస్తూ చామంతికి చాలా అంటే చాలా కోపం వస్తుంది. ఈ రోజా రోజా గురించి మొత్తం నాకు తెలుసు, రోజా ఎక్కడి నుండి వచ్చిందో కూడా నాకు తెలుసు, అలాంటిది అక్క ప్రేమ్ బాబుని ఇంత బాధ పెడుతుందా, ఖచ్చితంగా అక్కని నేను చుక్కలు చూపించకపోతే చూడు అని ఇంక చామంతి ఒక ప్లాన్ వేసుకుంటుంది. ఇది ఇలా ఉండగా చామంతి రోజా రూమ్కి వెళ్తుంది. అరుణ్ ఇంక మొత్తం హెడ్ ఫోన్స్ పెట్టుకొని మ్యూజిక్ వింటూ నిద్రపోతూ ఉంటాడు. బావగారు బావగారు అని పిలుస్తుంది అరుణ్ణి చామంతి. ఒక్కసారిగా రోజా పరిగెత్తుకుంటూ వస్తుంది. హేయ్, ఏం చేస్తున్నావే, ఏమని పిలుస్తున్నావు? ఇప్పుడు నువ్వు అరుణ్ సార్ని బావగారు అని పిలిస్తే ఏమవుతుందో తెలుసా అని అంటుంది. ఏమవుతుంది? నీ బండారం బయటపడుతుంది. నువ్వు నా సొంత అక్కవని, పౌరుషానికి మారుపేరైన రామచంద్రయ్య గారి కూతురువని బావగారికి చెప్పేస్తాను. అప్పుడు బావగారు నీకు ఎలాంటి శాస్తి జరిపించాలో జరిపిస్తారు. యువరాణి అని, చాలా పెద్ద యువరాణి అని బిల్డప్ ఇస్తున్నావు కదా, ఆ బిల్డప్ అంతా ఒక్క ముక్కలో తీర్చేస్తాను, సరేనా బావగారు అనిపిస్తుంది. హేయ్ ఆగవే, ఎందుకు ఇదంతా చేస్తున్నావు అని అడుగుతారు. లేకపోతే కనీసం భోజనం దగ్గర కూడా ప్రేమ్ బాబుకి సంతోషం మనశ్శాంతి లేకుండా చేస్తావా? ఎంత ఎంత క్రూయల్ మనస్తత్వమేనిది. అందుకే చెప్తున్నా, ప్రేమ్ బాబు గారిని ఎలా అయినా హ్యాపీ చేయాలనుకుంటున్నాను, నువ్వు జరుగు అని అంటుంది. ప్రేమంటే నీకు ఇష్టం లేదు అన్నావు, గుణాతో పెళ్ళికి రెడీ అయ్యావు, అలాంటప్పుడు ఇప్పుడు ప్రేమ గురించి ఆలోచిస్తున్నావంటే మళ్ళీ నీ ప్రేమ చిగురిస్తుందా అని అడుగుతుంది రోజా. నా ప్రేమ చిగురించడం కాదు, ఇప్పుడు నీ బంధం ముక్కలవుతుంది, కావాలంటే చూడు అనేసరికి హే వద్దు వద్దు, కావాలంటే నీ కాలు పట్టుకుంటాను అని అంటుంది. పట్టుకో పట్టుకో, నా కాళ్ళు పట్టుకో అక్క అని అనేసరికి ఇంకలా కిందకి వంగి చామంతి కాళ్ళు పట్టుకుంటుంది రోజా. సరే లే అని అంటుంది చామంతి. ఇంకా రోజా పైకి లేస్తుంది. చూడు, నిజం చెప్పాలంటే ఇది నీకు చాలా అంటే చాలా చిన్న శిక్ష, కానీ తప్పట్లేదు. ఇంకొకసారి ప్రేమ్ బాబుని బాధ పెట్టావో అందరి ముందు నీ నిజ స్వరూపాన్ని బయట పెడతాను, గుర్తుపెట్టుకో అని చామంతి అక్కడి వెళ్ళిపోతుంది. చామంతి, ఎంత ఎంతలా నన్ను బాధ పెడతావే అంటే ఇప్పుడు నేను నీ కాళ్ళు పట్టుకున్నానని నీ ఈగో నువ్వు కూల్ చేసుకున్నావు అనమాట. ఇప్పుడు నా ఈగో రైజ్ అవుతుంది, ఖచ్చితంగా అంతకు మించిన పనిష్మెంట్ నీకు ఇచ్చేలా చేస్తాను చేస్తాను అని ఇంకా చామంతి వైపు కోపంగా చూస్తూ అనుకుంటుంది రోజా. ఇది ఇలా ఉండగా చామంతి పాపం ప్లేట్లో ఫుడ్ పెట్టుకొని ప్రేమ్ కోసం తీసుకువెళ్తూ ఉంటే అప్పటికే చంద్రిక ప్రేమ్ దగ్గరికి వెళ్తుంది. ప్రేమ్ బాబు, ఏంటి బాబు ఇలా బాధపడుతూ ఉంటే ఆకలి తీరుతుందా, తిను బాబు అని అంటారు చంద్రిక. నాకొద్దు చందు, నేను ఈ ఇంటికి కానివాణ్ణి కదా, అలాంటప్పుడు నాకెందుకు చందు ఇదంతా అని అంటారు. బాబు, ఈ ఇంటికి నువ్వు కానివానివని ఎవరన్నారు బాబు? అంతలా చెప్పాలి అంటే ఈ ఇంటికి నువ్వే నువ్వే అసలైన వారసుడివి. ఆయన ఆశయాలు, ఆయన ఆలోచనలు, ఆయన మంచితనం, ఆయన సహాయ గుణం అన్నీ వచ్చింది నీకే కదా బాబు. అలాంటప్పుడు నువ్వు ఈ ఇంటి వ్యక్తివి కాకుండా ఎలా అయిపోతావు? ఏదో వాళ్ళు మనవాళ్లే కదా అంటే ఒక మాట అంటారు. వాళ్ళని పట్టించుకోకుండా నువ్వు లెక్క చేయకుండా నీ వైపు నువ్వు వెళ్తూ మంచి మంచి చేస్తూ ఉంటే ఆ దేవుడు నీకు మంచి చేస్తాడు. నువ్వు ఎంతో మందికి సహాయం చేశావు, ఆ పుణ్యం ఎక్కడికి పోదు. నీకు మంచి ఆలోచన వచ్చేలా ఖచ్చితంగా నీకు ఎవరో ఒకరు ఫండ్ ఇచ్చేలా చేస్తారు. ముందైతే తిను బాబు, నీకంటూ ఇష్టమని నీకోసం పాయసం కూడా చేసి తీసుకొచ్చాను, తిను బాబు అని పాపం చంద్రిక ప్రేమగా ప్రేమ్కి తినిపిస్తుంది. ఇంకా ప్రేమ అయితే చాలా పాపం ఎమోషనల్గా చంద్రిక వైపు చూస్తూ, చందు కన్న తల్లే నన్ను దూరం పెడుతుంది, రక్తం పంచుకొని పుట్టిన అన్నే నన్ను చీప్గా సిగ్గు లేదా అని తిడుతున్నాడు. కానీ చిన్నప్పటి నుండి నీ చేతులతో నన్ను పెంచావు, నువ్వు నన్ను కన్న కొడుకులా చూసుకుంటున్నావు. నిజంగా నిన్ను చేసుకున్న మీ భర్త, నీకు పుట్టిన పిల్లలు చాలా అదృష్టవంతులు చందు, చాలా అదృష్టవంతులు అని అంటాడు ప్రేమ్. అవును బాబు, నిజమే, చాలా అదృష్టవంతులు, కానీ కొన్ని కష్టాలు తప్పవు కదా అని మనసులో అనుకుంటూ ఇంకా ప్రేమ్కి అలా పాయసాన్ని తినిపిస్తూ ఉంటారు చంద్రిక. అదంతా దూరం నుండి చూస్తూ చామంతి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా అలా వెంటనే ప్రేమ్ మళ్ళీ బయలుదేరి పార్కులో వెళ్ళి కూర్చుంటాడు. ఏంటో పని పాట లేని వాళ్ళే ఈ పార్క్లో కూర్చుంటారు, కానీ నాకంటూ ఒక్క పని కూడా ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. దేవుడా, ఆంజనేయ, నువ్వే నాకు దారి చూపించు స్వామి అనగానే కొన్ని పాంప్లెట్స్ అయితే ఎగురుకుంటూ వస్తాయి. ఏయ్ ఏమైంది బాబు, పాంప్లెట్ సరిగ్గా పట్టుకోవాలి కదా అని ప్రేమ్ ఇంకా పాంప్లెట్ని చూస్తారు. మిస్ హైదరాబాద్ పోటీలని టూ డేస్లో కండక్ట్ చేయబోతున్నారు కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న యంగ్స్టర్స్ అందరూ ఈ పార్టిసిపేట్ చేయాల్సి వస్తుంది కాంపిటీషన్లో. మన హైదరాబాద్ విత్ ఇన్ సిటీ లిమిట్స్లో ఉంటున్న అందమైన అమ్మాయిలకి వాళ్ళు వేసుకునే ఫ్యాషన్ డిజైనింగ్ కాంపిటీషన్ లాగే మిస్ హైదరాబాద్లోకి తీసుకుంటామని ఇంకా డీటెయిల్డ్గా రాసుంటుంది. ఒక్కసారిగా ఇంకా చూసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట ప్రేమ్. అంటే ఈ మిస్ హైదరాబాద్ కాంపిటీషన్కి చాలా పెద్ద పెద్ద స్పాన్సర్స్ వస్తున్నారు కాబట్టి నా ఫ్యాషన్ డిజైనింగ్ మొత్తం వాళ్ళకి చూపిస్తే, ఈ డిజైన్స్ చూస్తే వాళ్ళు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఖచ్చితంగా నా నేమ్ అండ్ గుడ్ విల్ని యూజ్ చేయకుండా నేను ఫినాన్స్ క్యాపిటల్ని తెచ్చుకోవచ్చు. సో కానీ మనకి మోడల్ కావాలి కదా, ఎవరిని అడగాలి అని ఆ పాంప్లెట్ తీసుకొని ఇంటికొస్తాడు ప్రేమ్. హాయ్ ప్రేమ్ అని అంటాడు రోబో. చిట్టి, నాకు ఒక ఐడియా కావాలరా అని అంటారు. ఏంటి ప్రేమ్ అని అంటారు. ఇప్పుడు ఈ డిజైన్స్ ఉన్నాయి కదా, ఈ డిజైన్స్ని ఒక మోడల్కి వేసి చూపించాలి, కానీ మోడల్స్ అందరూ లక్షల్లో అడుగుతారు, ఇప్పుడు నాకు కావాల్సిన మోడల్ ఎక్కడ దొరుకుతుంది అని అంటారు. అదేంటి ప్రేమ్, నువ్వు ఇంత తెలివి తక్కువ వాడివని అస్సలు అనుకోలేదు, ఎందుకంటే నీకు మోడల్ మన కళ్ళ ఎదురుగానే ఉంది కదా అని అంటారు. కళ్ళ ఎదురుగానా, ఎవర్రా అని అంటారు. అదిగో నడుచుకుంటూ వస్తుంది చూడు అనేసరికి ఇంకలా చామంతి నడుచుకుంటూ వస్తుంది. ఒక్కసారిగా చామంతిని చూస్తాడు ప్రేమ్. రే చిట్టి, చామంతియా అని అంటారు. అవును, తను చీరలో అయినా పంజాబీ డ్రెస్లో అయినా ఎలాంటి డ్రెస్లో అయినా చాలా బాగుంటుంది. తన్ని చూడగానే అందరూ అట్రాక్ట్ అవుతారు. అలాంటప్పుడు తనని నువ్వు మోడల్గా మిస్ హైదరాబాద్ కాంపిటీషన్కి తీసుకువెళ్తే ఖచ్చితంగా నీ ఫ్యాషన్ డిజైనింగ్లో ఉన్న డిజైన్స్ అన్నీ వాళ్ళు చూసి నిన్ను అప్రోచ్ అవుతారు అని అంటాడు. రే thank you రా అని వెంటనే చామంతి దగ్గరికి వెళ్ళి, చామ్ నువ్వు నాకు హెల్ప్ చేస్తానన్నావు కదా, కాబట్టి నేను నిన్ను ఒకటి అడగాలనుకుంటున్నాను, హెల్ప్ చేస్తావా అని అంటారు. ఏంటో చెప్పండి బాబు అని అంటుంది. ఈ డిజైన్స్ని డ్రెస్సెస్గా స్టిచ్ చేయించి మోడల్గా నిన్ను సెలెక్ట్ చేసి రెండు రోజుల్లో జరుగుతున్న మిస్ హైదరాబాద్ కాంపిటీషన్కి తీసుకువెళ్తే ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం. ఏంటి మోడలా? లేదు బాబు, నా వల్ల కాదు అని అంటుంది. చామ్ అని ప్రేమ్ చామంతి చేతులు పట్టుకుంటారు. చామ్, నాకు లేక లేక ఒక అవకాశం వచ్చింది. మిస్ హైదరాబాద్ పోటీలలో అసలు నార్మల్ పీపుల్ని అలో చేయడమే చాలా గ్రేట్ చామ్. అలాంటిది నా డిజైన్స్ వాళ్ళు చూస్తే ఖచ్చితంగా అక్కడ ఉన్న పది మందిలో ఒక్కరైనా అప్రోచ్ అవుతారు. ప్లీజ్ చామ్ అని కళ్ళల్లోకి చూసి చేతులు పట్టుకొని అడుగుతాడు పాపం ప్రేమ్. సరే బాబు, మీకు నేను సహాయపడగలనంటే చేస్తాను, కానీ ఈ విషయం అని అంటారు. అమ్మ వాళ్ళకి తెలియదులే, ఏరా చిట్టి అని అంటారు. నేనున్నాను కదా చామ్, నేను చూసుకుంటాను, అమ్మగారికి ఈ విషయం తెలియకుండా చేస్తాను అని అంటారు. Thank you రా చిట్టి. చిట్టి నువ్వెళ్ళు, చామ్ నువ్వురా, నీకు నేను ఎలా వాక్ చేయాలి, ఎలా మాట్లాడాలి, ఏం చేయాలో మొత్తం నేర్పిస్తాను అని ఇంకా ప్రేమ్ చామంతి ఇద్దరూ మొత్తం వాకింగ్ అంతా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. ప్రాక్టీస్ చేసి ఇంకా చామంతికి ఒక మోడల్లా ఎలా వెళ్ళాలి, ఎలా వాళ్ళ ముందు కాన్ఫిడెంట్గా నించోవాలి అనే విషయాలన్నీ చెప్తాడు ప్రేమ్. సో అలా టూ డేస్లో కాంపిటీషన్ స్టార్ట్ అవుతుంది. ఫ్రీ ఎంట్రీ కోసమని అందరూ వస్తారు. అప్పుడే చామంతి వెళ్తూ ఉంటే ఒక మోడల్ని చామంతి అనుకోకుండా డాష్ ఇస్తుంది. ఏయ్ ఏంటి ఇక్కడికి ఊడ్చడానికి వచ్చావా, ఫ్లోర్ అంతా క్లీన్ చేయడానికి వచ్చావా, చూసుకోనక్కర్లేదా అని అంటుంది పొగరుగా ఆ మోడల్. సారీ అండి అని అంటుంది చామంతి. అంతే, మీరు మీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు ఒకే స్టేజ్ పై నించోవడమే తప్పు అని అనేసరికి ప్రేమ్ వస్తాడు. Hello, excuse me, what rubbish are you talking, she like you, one of the models, అయినా తన్ని నువ్వెందుకు డిగ్రేడ్ చేస్తున్నావు అని అడుగుతారు. ఏంటి తన మోడలా? <laughs> Are you joking, nothing else, తను అసలు మోడల్ అయ్యే ఛాన్సే లేదు అని అంటారు. అవుతుంది, గెలుస్తుంది, కావాలంటే చూడు, చూసి అప్పుడు ఈ మాటను రాచాం అని చామంతిని తీసుకువెళ్తారు. చూసారా, వర్క్ చేసుకునే వాళ్ళు కూడా మనలా మోడల్స్ అయిపోవాలనుకుంటున్నారంట అని నవ్వుకుంటూ ఉంటుంది పొగరుగా ఆ మోడల్. ఇంకా అలా అందరూ వాక్ చేస్తూ వస్తూ ఉంటే అందరూ ట్రెండీ డిజైన్స్ వేసుకుంటే చామంతి మాత్రం, బాబు ఇప్పుడు నేను చూపించేది ఒక మంచి డిజైన్ చూడండి, ఇది ఓల్డ్ శారీ, ఈ శారీని ఇలా కట్టుకున్నాను, పాత శారీస్ అన్నిటికీ డిజైన్స్ మాడిఫై చేసి కొత్తగా కట్టుకున్నాం అని ఇంకా అన్ని శారీస్ని కట్టుకొని చూపిస్తూ ఉంటే అక్కడ ఉన్న జడ్జెస్ అందరూ హ్యాపీగా ఇంప్రెస్ అవుతారు చామంతిని చూసి. ఇంకా ప్రేమ్ కూడా ఎంతో అంటే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాడు.
ఇంకా అలా లెవెల్ వన్ కంప్లీట్ అవుతుంది. లెవెల్ టూకి క్వాలిఫై అయిన వాళ్ళు ఫైవ్ మెంబర్స్లో చామంతి కూడా ఉంటుంది. ఇంకా అలా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాడు ప్రేమ్ చామంతిని చూస్తూ. చామంతి ప్రేమ్ ఇద్దరూ ఇంకా హైఫై ఇచ్చుకుంటూ వాళ్ళు సక్సెస్ అయినందుకు హ్యాపీగా ఫీల్ అవుతుంటే అదంతా చూస్తూ ఇంకా జలస్తో ఫీల్ అవుతూ ఉంటారు. టీవీలో రమాదేవి అండ్ రోజా, ఏంటి ఎంత చెప్దాం అనుకున్నా వీళ్ళందరూ కొత్త వాళ్ళ ఉన్నారే, కాబట్టి లెవెల్ టూ నుండి లెవెల్ త్రీకి ఆ చామంతి ఎలా వెళ్తుందో నేను కూడా చూస్తాను అని కోపంతో రగిలిపోతూ ఉంటుంది రమాదేవి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.